Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఏపీలో మందుబాబులకు ఒక గుడ్ న్యూస్ అండి, ఏంటో చూద్దాం. ఏపీలో మందుబాబులకు గుడ్ న్యూస్, ఇక నో టెన్షన్, ఆ సమయం ఉండదు, ఆ సమస్య ఉండదు. ఏపీలో మందుబాబులు ఎవరైతే ఉన్నారో, తాగుబోతుల సంఘాల్లో ఎవరైతే ఉన్నారో మీకు గుడ్ న్యూస్ అండి. అసలు ఏంటో చూద్దాం. ఏపీలో మద్యం షాపులకు సంబంధించి అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇకపై షాపుల్లో డిజిటల్ చెల్లింపును కూడా అనుమతిస్తున్నారు. ఇదివరకు నగదు అంటే డబ్బులు ఇచ్చేవారు, ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ అంటే గూగుల్ పే, ఫోన్ పే కూడా ఈసారి నుంచి యాక్సెస్ ఉన్నాయంట. రాష్ట్ర వ్యాప్తంగా షాపుల్లో డిజిటల్ రూపంలో చెల్లింపులు జరుగుతున్నాయి. గతంలో కేవలం <clears throat> cash ద్వారానే ఏంటి గతంలో కేవలం నగదు ద్వారానే చెల్లింపులు జరిగాయి. ఇప్పుడు డిజిటల్ చెల్లింపులకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. గతంలో ఓన్లీ క్యాష్ తీసుకున్నారు, బట్ ఇప్పుడు ఇప్పటి నుంచి అంటే రైట్ now నుంచి గూగుల్ పే, ఫోన్ పే కూడా యాక్సెప్టబుల్ అంట. గతంలో క్యాష్ చెల్లింపులు మాత్రమే అనుమతించడంపై ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. ఏపీలోని మద్యం షాపులు డిజిటల్ చెల్లింపులు, గతంలో క్యాష్ ద్వారానే చెల్లింపులు జరిగేవి, ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ చెల్లింపులు. వైన్ షాపులు వీళ్ళు గుడికన్నా బార్లోనే ఎక్కువ ఉంటారు వీళ్ళు. ఏపీలో మందుబాబులో గుడ్ న్యూస్, ఇకపై క్యాష్ టెన్షన్ లేకుండా పోయింది. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులో డిజిటల్ లావాదేవీలు నిర్వహిస్తుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఏపీ మొత్తం మీద ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయంట. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. 11 to 5 digital payments జరుగుతాయంట. మరికొన్ని జిల్లాల్లో 70 నుంచి 80% వరకు డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని జిల్లాల్లో 70 నుంచి 80% జరుగుతున్నాయి, బట్ ఈసారి పూర్తి స్థాయిలో జరుగుతాయంట ఏపీలో. ఫోన్పే, పేటీఎం, గూగుల్ పే కార్డుల ద్వారా వినియోగదారులు చెల్లింపులు జరుగుతున్నారు. కొంతమంది మాత్రం అక్కడక్కడ క్యాష్ తీసుకెళ్లి కొనుగోలు చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని కొన్ని చోట్ల Google Pay, PhonePe acceptable, but right now నుంచి ఫుల్ ఆన్లైన్ సర్వీసులు ఉన్నాయంట. మా గతంలో మద్యం షాపుల్లో కేవలం క్యాష్ ద్వారా చెల్లింపులు జరిగేవి, డిజిటల్ చెల్లింపులకు అనుమతి లేదు. గతంలో మద్యం షాపులు డిజిటల్ చెల్లింపులను అనుమతించకపోవడంపై ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేశాయి. ఏపీ ప్రభుత్వంపై కేంద్రానికి కూడా ఫిర్యాదులు అందాయి. డిజిటల్ చెల్లింపులు లేకపోతే మద్యం షాపుల నగదు పక్కదారి పడుతుందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ప్రభుత్వం మొన్నటి వరకు క్యాష్ చెల్లింపులు మాత్రమే అనుమతించింది. ఇప్పుడు ఉన్నట్టుండి సాయంత్రం వరకు డిజిటల్ చెల్లింపులు, ఆ తర్వాత క్యాష్ కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ నెక్స్ట్ క్యాష్ కూడా, అంటే 2 in 1, అంటే డెబిట్ కార్డ్ యాక్సెప్టబుల్ ఇదివరకు చూసాం, credit and debit card. Nowadays Google Pay and PhonePe కూడా యాడ్ అయింది దీనికి. కరోనా తర్వాత డిజిటల్ చెల్లింపులకు ప్రాధాన్యం పెరిగింది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలా ఎన్నో డిజిటల్ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. దేశ వ్యాప్తంగా చిన్న చిన్న షాపుల్లో కూడా డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ విధానాన్ని ఏపీలో మద్యం షాపుల్లో కూడా అమలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఏపీలో మద్యం షాపుల్లో కూడా అమలు చేస్తున్నారంటే Google Pay, PhonePe. So no tension. ఇప్పుడు ఈసారి తాగుబోతు సోదరులు ఎవరైతే ఉన్నారో మద్యం సోదరులు, మీకు గుడ్ న్యూస్, క్యాష్ ఇబ్బంది లేదు. గూగుల్ పే, ఫోన్పే కూడా మొత్తం రాష్ట్రం మొత్తం అమలైందంట. సో జాగ్రత్తగా తాగి జాగ్రత్తగా వెళ్ళండి. మీరు ఎన్ని చేసినా మీరు చేయవలసిన ఎవరు మిమ్మల్ని అడ్డుకట్టలేరు, but be careful. Drinking is injurious to health. మీకు కూడా చెప్తున్నా, మీ ఇష్టం. మరో వీడియో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.